అందరికీ నమస్కారం. అందులో సంస్కారవంతులకు మరీ మరీ నమస్కారం. ఇప్పుడు ఈ మధ్యకాలంలో గత వారం రోజుల నుంచి సోషల్ మీడియాలో స్త్రీ వస్త్రధారణ గురించి ఎంతోమంది ఏవేదో మాట్లాడుతున్నారు. కానీ నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఇక్కడ ఒక ఆర్టిస్ట్, ఒక కళాకారుడు ఈ చిత్రాన్ని రూపొందించాడు. ఒక స్త్రీ ఈ విధంగా వస్త్రధారణ చేసుకున్నప్పుడు అందరు యువకులు ఫోటోలు తీసుకుంటున్నారు. ఇక్కడ ఒక స్త్రీ నిండుగా చీర కట్టుకుంటే అమ్మవారిలాగా కనిపిస్తుందని చెప్పేసి అమ్మవారికి ఏ విధంగా అయితే నమస్కారాలు పెడుతున్నారో ఆ విధంగా నమస్కారం పెడుతున్నారు. ఈ చిత్రాన్ని క్రియేట్ చేసిన వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన ఇంటి ఆడపడుచు అంటే నా భార్య, నా పిల్లలు, నా చెల్లి, అక్క, నా సోదరీమణులు, నా భారత స్త్రీలు ఏ విధంగా ఉండాలో అని కోరుకుంటున్నానంటే అందరూ స్త్రీని చూడగానే చేతులెత్తి నమస్కరించే విధంగా తయారు కావాలని నేను కోరుకుంటున్నాను. ఇక్కడ ఎవరిని కించపరచడం కానీ అటువంటి ఉద్దేశం కానీ మాకు లేదు. కాకపోతే మా స్త్రీలని ఎదుటివారు చూడగానే చేతులెత్తి నమస్కరించేలాగా తయారు చేసుకోవాలన్న ఆలోచనతోటే ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. సంస్కారవంతులకు మరీ మరీ నమస్కారములు.